ఓ రోజు ఓ తండ్రి కూతురు ఇద్దరూ ఒక చిన్న వాగును దాటుతున్నారు. అప్పుడు ఆ కన్న తండ్రికి చిన్న సందేహం కలిగింది. ఆ వాగు ప్రవాహంలో కూతురికి ఏమవుతుందో అని తన కూతురుతో ఇలా అన్నాడు, చిన్ని తల్లి, నువ్వు నా చేయి గట్టిగా పట్టుకుని నడువు, అప్పుడు నువ్వు వాగులో పడిపోకుండా ఉంటావురా అని. అప్పుడు ఆ కూతురు ఇలా అంది, లేదు నాన్న, మీరే నా చేయి గట్టిగా పట్టుకోండి అని. అప్పుడు ఆ తండ్రి ఆశ్చర్యంగా ఆ కూతురుతో, నేను చెప్పింది కూడా అదే కదా తల్లి, ఈ రెండింటికి తేడా ఏమిటి అని తన కూతుర్ని ప్రశ్నించగా అప్పుడు ఆ పాప ఇలా చెప్పింది, చాలా తేడా ఉంది నాన్న. నేను మీ చెయ్యి పట్టుకుని నడిస్తే ఏ పరిస్థితిలోనైనా నేను మీ చెయ్యిని వదలవచ్చు. కానీ మీరే నా చెయ్యి పట్టుకుని నడిస్తే ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎన్నో ఇబ్బందులు ఎదురైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే, ఏమి జరిగినా మీరు మాత్రం నా చేయిని వదలరు నాన్న, అదే తేడా అని నమ్మకంగా తండ్రితో అంది. అప్పుడు వెంటనే ఆ తండ్రి కూతుర్ని హత్తుకుని, నువ్వు నా బంగారు తల్లివిరా, నేనేమైపోయినా సరే నీకు ఏ కష్టం రాకుండా కాపాడుకుంటాను అని అన్నాడు. అప్పుడు ఆ కూతురు, ఆ విషయం నాకు తెలుసు నాన్న, అమ్మ నన్ను 9 నెలలు కడుపులో మోస్తే నువ్వు మాత్రం నన్ను జీవితాంతం నీ గుండెల్లో పెట్టుకుని మోస్తావు నాన్న, ఎందుకంటే నువ్వు నాన్నవి నాన్న అని అంది. లక్షల కొలది అక్షరాల్లో లక్షణమైన పదాలు రెండు, ఒకటి అమ్మ, రెండు నాన్న. ఒకరు జన్మవారధి, మరొకరు జీవిత రథసారథి.